జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూటమిలో ఉన్న నాయకులుగానే ఉండి, తెలుగుదేశం పార్టీ మంత్రులుగానే ఉండి, నాయకులుగానే ఉండి, మరీ ముఖ్యంగా ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజధానికి వ్యతిరేకం అని చెప్పిన ఆయన అనని మాటలు అన్నట్టుగా అబద్ధపు ప్రచారం ఈరోజు ఈ ఎల్లో బ్యాచ్ మొత్తం గారు చేస్తాను. మీకు నిజంగా విలువలు ఉంటే, నైతిక విలువలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఆయన ఎక్కడ వ్యతిరేకం అని చెప్పని ఎక్కడా చెప్పలా. యాభై వేల ఎకరాలు మీరు పాపం రైతుల దగ్గర తీసుకున్నారు, ఒక్కొక్క ఎకరానికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పని అంటున్నారు. అది లక్ష కోట్లు అవుతుంది. అది కాకుండా ఇంకొక యాభై వేల ఎకరాలు తీసుకుందాం అంటున్నారు. ఈ యాభై వేల ఎకరాల రైతులకి న్యాయం చేయకుండా మరొక యాభై వేలు తీసుకుని ఆ రైతుల్ని అన్యాయం చేస్తాం ఎందుకు? ఈ ప్రాంతంలో మీరు చేయవలసిన పనులన్నీ గారు పూర్తి చేయండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగా ఈ ప్రాంతంలోని అమరావతిలోని రాజధాని ఉంటుందని కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంత క్లియర్గా అంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఈరోజు మీ మంత్రులు కానివ్వండి, మీరు కానివ్వండి, ఒక విషం కక్కినట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అబద్ధపు ప్రచారాలు చేస్తానికి కొంచెం అన్న సిగ్గుందా అని చెప్పని ఈరోజు ఆ కూటమి ప్రభుత్వంలో నాయకులు అందంగా క్వశ్చన్ చేస్తున్నాం. పోయిన ఐదు సంవత్సరాలు ఇదే విధంగా మా మీద, మా పార్టీ మీద ఇదే విధంగా అబద్ధ ప్రచారాలు చేశారు మీరు, మీ ఎల్లో మీడియా. ఎన్నికలు అయిపోయినాయి, రెండు సంవత్సరాలు అవుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈరోజు మీరు కాలయాపన చేస్తూ ఇంకా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద, మా పార్టీ మీద ఏడవటం తప్ప ఈ రెండు సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వ కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులు ఇంకేమైనా చేశారా అని చెప్పని ఈరోజు వాళ్ళందరం గారు అడుగుతున్నాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, మీరు మీరు ఇస్తానన్న సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాల, మీరు చేస్తానన్న అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ గారు చేయకుండా ఈరోజు మేమేదో కట్టి చూపిస్తామని చెప్పిన అమరావతిలో ఒక్క రాయైనా మీరు పాతారా అని చెప్పని ఈరోజు మేము ఆ కూటమిలో ఉన్న నాయకులు అందరం గారి కోసం చేస్తున్నాం. మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఇంకా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. నిన్నే చూశాను, మా పార్టీలో గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నికలకు ఒక నెల ముందు పార్టీ మారిపోయి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యేగా అయిన మైలవరం శాసనసభ్యుడు వసంత కృష్ణ ప్రసాద్ నిన్న మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. జగన్మోహన్ రెడ్డి నయవంచకుడు, దుర్మార్గుడు అని చెప్పని మాట్లాడుతున్నారు. సిగ్గుందా నీకు? ఐదు సంవత్సరాలు మిమ్మల్ని ప్రజానీకం మర్చిపోతే నిన్ను రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ లేకపోతే నీ బతుకు నువ్వు ఎమ్మెల్యే అయ్యేవారువా? నువ్వా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు? రెండు సంవత్సరాలు చాలా ఎక్కువ మాట్లాడావు, నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నావు. ఒక్కసారి ఐదు సంవత్సరాలు గుర్తు తెచ్చుకో. నువ్వు మాట్లాడిన మాటలు మమ్మల్ని గుర్తు చేయమంటావా? ఇంతకంటే ఎక్కువగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఇంతకంటే ఎక్కువగా నువ్వు తిట్టావు. అదేవిధంగా నేను జీవితాంతం బతుకున్నంత కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని చెప్పిన మనిషివి నువ్వు. ఈరోజేదో డబ్బుల కోసం, చంద్రబాబు నాయుడు లోకేష్ కళ్ళల్లో ఆనందం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని గనక నువ్వు గనక పిచ్చ పిచ్చగా మాట్లాడి విమర్శిస్తే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు నీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈరోజు వసంత కృష్ణ ప్రసాద్ చెప్తున్నాం. విమర్శించు, రాజకీయాల పరంగా ఏదైనా ఉంటే విమర్శించు, అంతేగాని నోటికి ఏదో వస్తే అది ఇష్టం వచ్చినట్టుగా ఒకసారేమో నారా లోకేష్ కాలికి సరిపోరని చెప్పని మాట్లాడతాం, లేకపోతే ఇంకేదో మాట్లాడతాం, కులం గురించి మాట్లాడతాం, నోటికి ఏదో వస్తే అబద్ధాలు మాట్లాడతాం. ఈరోజు నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మైలవరంలో మొత్తం గరా అనేక సమస్యలు ఉన్నాయి, వాటి గురించి వెళ్ళి చంద్రబాబుని లోకేష్ నరువు. నీకు నిజంగా దమ్ముంటే మొన్న ఎన్నికల సమయంలో మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పని చంద్రబాబుని లోకేష్ నడుగు.
అంతేగాని ఏదో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని నువ్వు విమర్శిస్తే ఏదో చంద్రబాబు లోకేష్ కళల ఆనందం కోసం వాళ్ళేదో శభాష్ అని చెప్పని అంటారు కోసం అని చెప్పని నువ్వు గనక విమర్శిస్తే మాత్రం తప్పకుండా మైలవరం ప్రజానికే నీకు బుద్ధి చెప్తారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో నువ్వేం చేసావు మైలవరం నియోజకవర్గానికి? ఒక్క పనన్నా చేసావా? ఒక్క శంకుస్థాపన చేసావా? ఒక్క మంచి కార్యక్రమం చేసావా? కేవలం ఈ రెండు సంవత్సరాలు ఇసుక, మట్టి, ఆ ఫ్లై యాష్ ఈ మూడు తప్పితే ఇంకేదన్నా ఈ మూడింటి మీద నీ శ్రద్ధ తప్పితే, నువ్వు మీ ఎంపీ ఈ మూడింటి మీద తప్పితే ఇంకేదన్నా కార్యక్రమాలు చేశారా అని చెప్పని ఈరోజు క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు ఒక్కసారి చూసుకోండి ఆంధ్ర రాష్ట్రం ఏమవుతుందో. చంద్రబాబు గారి నాయకత్వంలో కేవలం పద్దెనిమిది నెలల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసైనా పరిపాలన ఎలా చేయాలో నేర్చుకోమని చెప్పని ఈ నలభై సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారిని మేము అందరం గారు చెప్పుతున్నాం. మా పరిపాలనలో రెండు సంవత్సరాలు కోవిడ్ సంక్షోభం వచ్చింది. అయినా ఏ రోజు కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ప్రజానికానికి సంక్షేమ కార్యక్రమాలు అందించిన గొప్ప నాయకుడు ఎవరు ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏ హామీ నెరవేర్చారు? ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు, ఎవరికైనా ఇచ్చారా? నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు, ఎవరికైనా ఇచ్చారా? ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, ఎవరికైనా కల్పించారా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, ఎవరికైనా ఇచ్చారా? యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు, ఎవరికైనా ఇచ్చారా? ఈరోజు మేమిచ్చే తల్లికి వందనం పేరుకు మార్చి, మేమిచ్చే అమ్మ ఒడిని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పని పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పని ఈరోజు ఎంతమంది పిల్లలకి ఇచ్చారో చెప్పలేని పరిస్థితిలో ఈరోజు కూటమి నాయకులు ఉన్నారు. ఈరోజు ప్రజానీకం అడుగుతున్నారు, ఏ మా సంక్షేమ కార్యక్రమాలు, మా ప్రాంతంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ గారు ఏమైంది అని చెప్పని ఈరోజు వాళ్ళందరూ గారు క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి, వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అబద్ధపు ప్రచారాలు చేయాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు మీరు మీ ఎల్లో మీడియా పనిగట్టుకుంటూ ముందుకెళ్తాం జరుగుతుంది. ప్రజానికానికి వాస్తవాలు తెలుసు, ఎవరు పనిచేస్తున్నారో, ఎవరు ప్రజానికం ఎవరు ప్రజానికం కోసం పనిచేస్తున్నారో ఈరోజు ప్రజలందరూ గారు గమనిస్తున్నారు. మొన్న అంటున్నారు లోకేష్ గారు, ఈ రాష్ట్ర సంపద ఖరీదైన భూములు తొంభై తొమ్మిది పైసలకే కాదు యాభై పైసలు గారు నేను ఇస్తాను అని చెప్పాను. ఎవరు సొమ్మని చెప్పి మీరు ఇస్తారు? ఎవరు ఆస్తి అని చెప్పని ఇస్తారు? మీ ఆస్త, మీ సొంత ఆస్త? ఈరోజు మీ ఇష్టం వచ్చినట్టుగా ఊరు పేరు లేని కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకి యాభై పైసలకి దారాదత్తం చేసి తొంభై తొమ్మిది ఏళ్ళు లీజు ఇచ్చి ఎవరి కోసం
సార్ మాకు మటుకు ఎమ్మెల్యే సార్ కావాలి, సార్ కావాలి మాకు ఎమ్మెల్యే.
ఎవరి కోసం ఎవరి కోసం ఈరోజు మీరు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటున్న మాట వాస్తవం కాదా అని చెప్పని ఈరోజు ప్రజానికం అందరూ అడుగుతున్నారు. ఇవన్నీ గారు ప్రజానికం గమనిస్తున్నారు. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ఎప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి, మళ్ళీ ఎప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పని ఈరోజు ప్రజానికం గమనిస్తున్నారు. మేము ఒకటే చెప్పుతున్నాం, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ గారా అమరావతి రాజధానిగా ప్రతి ఒక్కరి గారా అభివృద్ధి చెందే విధంగా, రైతులకి న్యాయం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మీరు ఏ విధంగా అయితే రైతాంగానికి అన్యాయం చేస్తున్నారో ఆ అన్యాయం గారు క్వశ్చన్ చేసి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని ప్రజలతో కలిసికట్టుగా పోరాటం చేసి మీకు బుద్ధి వచ్చే విధంగా మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని తీసుకొచ్చే విధంగా.